కందుకూరి వాస్తవ్యులు శ్రీ అమీరిశెట్టి వెంకటేశ్వర్లు గారు.
ప్రధాని గారు,
అమిరిశెట్టి venkateswara అయ్యా చెప్పండి.
నాటు నీటు చాటు పాటు,
నాటు నీటు
చాటు పాటు, చాటు చాటు పాటు.
పాటు
telugu పాట వైశిష్ట్యం, చందం ఐచ్ఛికం. telugu పాట వైశిష్ట్యాన్ని గురించి చెప్పాలి. telugu పాట
telugu పాట మొన్న కదా నాటు అన్నందుకే ఆస్కార్ అవార్డు వచ్చేసింది.
అదే
అది అందుకోసమని ఆ చాటు సంస్కృతం చాటు కావచ్చు, telugu చాటు కావచ్చు.
telugu
సంస్కృతం తెలుగులో చాటు అంటే రహస్యంగా అని అర్థం.
రహస్యంగా చాటు మాటుగా అన్న చాటు.
ఏ సంస్కృతంలో చాటు అంటే ప్రియమైన అని అర్థం. చాటువులు అంటాం కదా, చాటువులు అంటే ఏంటి? చాటూక్తులు, చాటు ప్రియోక్తి అని అంటే ఆనందాన్ని కలిగించే మాటకి చాటూక్తి అని పేరు. కాబట్టి దాన్ని చాటు అనాలి, దీన్ని చాటు అనాలి. ఆ ఉచ్చారణలో తేడా అనమాట.
telugu గీతికి విశ్వవేదిని దేశముద్రను నాటుగా, ఇటీవలే నాటు నాటుగా అనే పాటకి వచ్చిన ఆస్కార్ పురస్కారాన్ని పురస్కరించుకుని విశ్వవేదిక మీద telugu గీతానికి వచ్చినటువంటి దేశముద్ర, అక్కడ telugu పాటగా కాదు భారతదేశపు పాటగా అక్కడ ముద్ర వేయబడింది, విలువ వచ్చింది.
విలువ విలువను పొందింది.
కాబట్టి telugu గీతికి విశ్వవేదిని దేశముద్రను నాటుగా, telugu గీతికి విశ్వవేదిని దేశముద్రను నాటుగా, ఇది మీకు ఇచ్చినటువంటి పద్యపాదం. telugu గీతికి విశ్వవేదిని దేశముద్రను నాటుగా వెలుగజేసిరి చాటు తొల్గగా, వెలుగజేసిరి చాటు, చాటు అంటే
విశ్వవేదికి చాటు తొల్గగ
చాటు
అప్పటి వరకు రహస్యంగా ఎక్కడో మూల చాటుగా ఉన్నటువంటి ఆ చాటు తొలగిపోయేలాగా,
చాటుగా ఉన్నది.
అదనమాట.
వెలుగజేసిరి చాటు తొల్గగా వేల కాంతుల దొంతులన్,
సిరి చాటు తొల్గగ దొంతులై,
గొంతులు
దొంతులు
వేల కాంతుల దొంతులయ్య దొంతులన్
దొంతులన్.
గొంతులు.
అయినా మనకి లై ఎందుకులే.
ఇక్కడికి మీకు నాటు చాటు ఇవ్వడం అయ్యింది. ఇక నీటు పాటు ఇవ్వాలి.
అంతే.
పలుకు పల్కున నీటు మీటగా, ఈ నీటు ఆంగ్లం నీటేనండి.
పలుకు పలుకున్న
పలుకు పల్కున నీటు మీటగా, మీటగా మీటగా
నీటు మీటగా. గమ్మత్ ఏంటంటే ఇంగ్లీష్లో నీటు ఉంది, తెలుగులోనూ నీటు ఉంది, రెండింటికి అర్థం ఒకటే. అక్కడ నీట్గా నీటుగా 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 మొగమెత్తి, ఎక్కడ అదే అర్థం, అర్థం తేడా ఏం లేదు.
నీటుగా.
ఆ వర్క్ నీట్గా చేశాడండి, నీటుగా మొగమెత్తి తేడా ఏం లేదు, రెండు ఒకటే. ఇంగ్లీష్లో నీట్, తెలుగులో నీటు, రెండింటి ఒకే అర్థం.
బా
చాలా తమాషా పదం అనమాట ఇది మాత్రం. అంచేత నువ్వు చెప్పేది telugu నీట్ అనుకోవచ్చు, ఇంగ్లీష్ నీట్ అనుకోక్కర్లేదు.
నేను అదే ఇది ఈ అర్థం తెలియదు అందుకని మా దాన్ని అలాగే ప్రయోగిద్దామంటే అనుకోకుండా అదే అర్థం అయ్యింది.
ఒక్క నీటు అనేది దానికి అలా వస్తుంది.
పలుకు పల్కున నీటు మీటగా భద్ర భారత కీర్తియే అలరు నిశ్చయ రీతిలో మునుపు ఆటుపోటులు వీడుచున్, మునుపాటు పోటులు వీడుచున్. పాటు, అక్కడ పాటు అనే పదం telugu గీతికి విశ్వవేదిని దేశముద్రను నాటుగా వెలుగజేసిరి చాటు తొల్గగా వేల కాంతుల దొంతులన్ పలుకు పల్కున నీటు మీటగ భద్ర భారత కీర్తియే అలరు నిశ్చయ రీతిలో మునుపాటు పోటుల వీడుచున్.
పాటు వచ్చేసింది.
అక్కడికి ఆ పాటు అనే నాలుగు పదాలు.
వీడుచున్. ఇప్పుడు పద్దెనిమిదవ దత్తపదిని మనకిచ్చిన వారు అంతే.
అమిరిశెట్టి వెంకటేశ్వర్లు గారు. నాటు, నీటు, చాటు, పాటు, telugu పాట.
అంతే.
telugu గీతికి విశ్వవేదిని దేశముద్రను నాటుగా వెలుగజేసిరి చాటు తొల్గగా వే వెలుగజేసిరి తొ వెలుగజేసిరి చాటు తొల్గగా వేల కాంతుల దొంతులన్ వేల కాంతుల దొంతులన్ పలుకు పల్కున నీటు మీటగా భద్ర భారత కీర్తియే అలరు నిశ్చయ రీతిలో మునుపాటు పోటులు వీడుచున్.
అంతే. శభాష్ శభాష్.